MANA GUNTAKAL NEWS ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
కురుబల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ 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 శ్రేణి భక్త కనకదాసు గారి 538వ జయంతిని గుంతకల్ నియోజకవర్గ కురుబ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కనకదాస సర్కిల్ నందు పాత గుంతకల్లో ఏర్పాటు చేసుకొని ఉదయం పూజా కార్యక్రమాలు గుడికట్ల పూజారుల ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కార్యక్రమానికి గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న కురుబ కులస్తులు అత్యధికంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా కురుబ కులస్తులకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి అలాగే గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారు తర్వాత ఈ గుమ్మనూరు జయరామన్న గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి పూలమాల వేసి కురుబలకు సంఘీభావం తెలిపినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వైఎస్ఆర్సీపీ నాయకులు మంజునాథ్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి పూలమాల వేసి కురుబలకు సంఘీభావం తెలిపినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే ఈరోజు ఈ కార్యక్రమం తదనంతరం వీరప్ప దేవాలయం నందు కురుబల ఆధ్వర్యంలో, కురువ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు, మొదటి కార్తీక వనభోజనాలని ఏర్పాటు చేసుకొని దగ్గర దగ్గర 10,000 మంది మా కులస్తులు అక్కడ కలిసేసేసి దేవాలయంలోన ఈ రోజు కార్తీక వనభోజనాల్లో పాల్గొన్నందుకు, మొదటి కార్తీక వనభోజనానికి అత్యధికంగా పాల్గొన్నందుకు ప్రతి కురుబ కులస్తులకి మా సోదరులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అలాగే తెలుగుదేశం నాయకులు, యువ నాయకులు పవన్ గౌడ్ గారు కూడా వచ్చి మాకు సంఘీభావం తెలిపినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కురుబలు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని విధాలా ఎదిగేదానికి రాష్ట్ర ప్రభుత్వము సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అలాగే మేము ఇంతకు ముందు చేసిన డిమాండ్లలోన గుంతకల్ నియోజకవర్గంలోన శ్రీ భక్త కనకదాసు గారి కళ్యాణ మండపానికి భూమిని కేటాయించాలని చెప్పేసి మేము గత ప్రభుత్వం నుంచి కోరుతూ వస్తున్నాము. మమ్మల్ని ఈ ప్రభుత్వమైనా మమ్మల్ని గుర్తించి భూ కేటాయింపు చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాము. మరి అలాగే మా కులస్తులు అత్యధికంగా ఉన్నందువలన స్థానిక సంఘాల్లో కూడా రాబోయే సర్పంచ్ ఎలక్షన్స్ అయితేనేమి, మున్సిపల్ ఎలక్షన్స్ అయితేనేమి అన్నిటిలోన మా దామాషా ప్రకారము మాకు నియోజకవర్గ వ్యాప్తంగా మాకు కావాల్సినటువంటి మా సంఖ్యాబలాన్ని బట్టి మాకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి అన్ని పార్టీల్ని కురువ సంఘం తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ఈ మమ్మల్ని ఎవరైతే గుర్తించి ప్రోత్సహించి మా పార్టీలు మా కురువ కులస్తుల్ని సీట్లు ఇస్తారో వాళ్ళని ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి మమ్మల్ని గుర్తించాలని చెప్పేసి మరొక్కసారి అన్ని రాజకీయ పార్టీలకు ఈ సందర్భంగా విన్నవించుకుంటున్నాం.